Jeevanajyothi.
Subrahmanyam గారు, మెదడు చురుకుగా పనిచేసేందుకు యోగాలో ఉన్న మార్గాలేమిటో వివరిస్తారండి?
యోగాలో మయూర pranayamam, హనుమత ఏకహస్త ఉత్తానాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
మయూర pranayamam. ఈ pranayamam సాధన చెయ్యడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత పై దవడను కింది దవడను సరిచేసి పై దంతాలను కింది దంతాలను జోడించి నొక్కిపట్టి పెదాలను మూసి ఉంచాలి. ఇప్పుడు శ్వాస వేగంగా ముక్కు వరకు మాత్రమే తీసుకుని వదులుతూ ఉండాలి. ఇలా ఈ pranayamam రోజూ 5 నుంచి 10 నిమిషాల పాటు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ హనుమద ఏకహస్త ఉత్తానాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా కుడి కాలును ఓ పక్కగా ముందుకు చాచుతూ ఎడమ కాలును వెనక్కి పోనిచ్చి చాచి ఉంచాలి. తరువాత ఎడమ కాలును మడుస్తూ పాదాన్ని పైకెత్తుతూ కుడి ఎడమ చేతుల్తో ఎడమకాలి బొటనవేలును పట్టుకొని తలవైపుగా లాగుతూ తలను వీలైనంతగా వెనక్కి వంచి పాదాన్ని తల మాడుకు ఆంచాలి. కుడి చేతిని పైకెత్తి ఏటవాలుగా ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. తరువాత రెండవ పక్క చెయ్యడానికి ఎడమ కాలును ముందుకు పోనిస్తూ కుడి కాలును వెనక్కి చాచి నడుమును నేలపై ఆంచాలి. తరువాత కుడి కాలును మడుస్తూ పాదాన్ని పైకెత్తుతూ ఎడమ చేత్తో కుడికాలి వేళ్లను పట్టుకొని తల వైపుగా లాగుతూ ఇప్పుడు రెండు చేతుల్తో కాలును పట్టుకొని తలను వీలైనంతగా వెనక్కి వంచి పాదాన్ని తల మాడుకు ఆంచాలి. కుడి చేతిని పైకి పోనిస్తూ ఏటవాలుగా ఎత్తి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రెండు పక్కలా 3 నుంచి 6 సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఈ విధంగా మయూర pranayamam, హనుమద ఏకహస్త ఉత్తానాసనం సాధన చేయటం ద్వారా శరీరం మొత్తం ఉత్తేజితమై మెదడులోని అపాన వాయువులు నశించి ప్రాణవాయువులు సక్రమమై మెదడు చురుకుగా తయారవుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.